హాయ్ అండి అందరికి. Welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి దీపంకుంది ఏంటక్క అనుకుంటున్నారా? కూర్మ దీపం అండి. బ్లాక్ ఫినిష్తో కొనుక్కుంటాం కదా, భలే ముద్దుగా చాలా చక్కగా సాలిడ్ పీస్. ఇలాంటి పీసులు కొనుక్కునేటప్పుడు మనం రోజు ఇందులో దీపాలు వెలిగించి పీసులు పెట్టి తోమేస్తే బ్లాక్ ఫినిష్ పోయే ఫినిషింగ్లు కూడా పాడవుతాయండి. రెండు ఒకటే బ్రాస్ అనమాట, రెండు ఒకటే మెటీరియల్ కాబట్టి ఇలాంటి లైట్ వెయిట్ దీపాలు కొనుక్కొని మనం ఇందులో వెలిగించుకుంటే కింద కుంది శుభ్రం చేసుకుంటే సరిపోయిద్ది, పైన క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ రెండో టిప్ ఏంటి అని అంటే, మనం ఇంకా రాబోయేవన్నీ చెట్ల కింద, దేవాలయాల దగ్గర వాడలు, తెప్పలు, కోనేర్లు, చెరువులు, సరస్సుల దీపాలు వెలిగిస్తాం కదా, వదులుతాము అంటే కార్తీక మాసం కోసం. అలాంటప్పుడు మనం ఒత్తికి చిటికెడంత కర్పూరం తగిలించి వెలిగిస్తే దేవాలయాల దగ్గర గాలి వేసినా ఏం ప్రాబ్లం ఉండదు. చెట్ల కింద మారేడు, ఉసిరి చెట్ల కింద వెలిగించేటప్పుడు రెపరెపలాడుతుంది దీపం, కొండెక్కదు. నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ దీపాలప్పుడు కూడాను ఈజీగా దీపం వెలగాలంటే ఈ విధంగా చేసుకోండి. రాబోయే కార్తీక మాసం కోసం అనమాట. Thank you.